అబ్రహాం అనేటువంటి ఆయన మనం చూస్తున్నప్పుడు ఆయన చేసేటువంటి సన్నిధి, దైవ సన్నిధి, ప్రార్థన ఆయన కుటుంబమునకే కాదు, దాస దాసీలకు వెళ్ళిపోయిందటండి. దాస దాసీలు కూడా ఆయన సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవాన్ని కలిగి ఉన్నారు. అలాగే వారి యొక్క పశువులు కూడా మోకరించిన స్థితి వారి ప్రార్థనను బట్టి మనం చూడగలిగిన వారమై ఉన్నాం. దేవుని వశమయ్యే స్థలమే దేవుని యొక్క సన్నిధి. భూలోకములో ఉంటూ పరలోక ఆనందాన్ని కలిగి ఉండుటయే దైవ సన్నిధి. సన్నిధి ఎంత లోతైందో, ఎంత వెడల్పోయిందో ఎవ్వరికీ తెలియదు. సముద్రంలోనైనా చెరువులోనైనా కొలవచ్చేమో కానీ దైవ సన్నిధి లోతును మనం కొలవలేం. దైవ సన్నిధిలో యోహాను గారు ఎలాగైతే పూర్తి దేవుని వశమైపోయారో మనము కూడా ఆయన వశమైపోతాం. ఉన్నానా ప్రేమాని సన్నిధానము నానే నెన్నాడు ధారాబోయన్, నన్ను నీ వానిగా నాదాగై కొనుమప్పుడు చిన్నుగా నీ వశమై స్థిరముగా ఉండేదాన్. ఏమన్నారు? చిన్నుగా నీ వశమై. చిన్నుగా అంటే అర్థం ఏంటి? పూర్తిగా, పూర్తిగా నీ వశమైపోవాలి. అర్థము కాని ప్రేమను అనుభవించడమే దైవ సన్నిధి. వీలు కాని శక్తిని మనం పొందుకునేది దైవ సన్నిధిలోనే. దైవ సన్నిధి మనకు సాధనమై ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, సన్నిధి అంటే బస, దేవుడు నివసించే బస, మనం ఉండేటువంటి, ఆయన ఉండేటువంటి స్థలం. సన్నిధి సమయం అంటే మనం సంతోషించే సమయం. దైవ సన్నిధి అని అంటే నూనె నింపుకునే స్థలం, ఆయన వాక్యాన్ని, ఆయన పరిశుద్ధాత్మ శక్తిని నింపుకునే స్థలమై ఉన్నది దైవ సన్నిధి. అలాగే రెక్కలు సంపాదించుకునే స్థలం దైవ సన్నిధి. రెక్కలనగా బలం, ఆత్మీయ బలము సంపాదించుకునే స్థలం దైవ సన్నిధి. ఎగరడానికి ఈ రెక్కలు మనం సంపాదించుకోవాలి.